అదే స్వానుభవం అంటారు దీన్ని. ఇది వేదాంతం నిజబోధ అంటుంది. దాన్నే ప్రజ్ఞాన రూపంలో అసలు చైతన్యం అంతా దానిది, వీటిది కాదు. ఆ చైతన్యం వల్లనే ఈ బుద్ధి పనిచేస్తుంది, ప్రాణములు పనిచేస్తున్నాయి, మనస్సు పనిచేస్తుంది, దేహం పనిచేస్తుంది. కానీ తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే దేహం నేను కాదంటే ఒప్పుకుంటాను, కానీ మనస్సు బుద్ధి ప్రాణాలు నేను కావంటే అలా ఒప్పుకుంటానండి, నేనే కదా అనుకుంటారు. వాటితో తాదాత్మ్యం చెందితే జీవుడయ్యాడు, పరమాత్మ తాదాత్మ్యం చెందితే పరమాత్మతో ఐక్యమయ్యాడు. కానీ జీవుడు అసలు స్థితి పరమాత్మతో ఐక్యమే. నీటిలో ప్రతిఫలించే ప్రతిబింబం యొక్క అసలు స్థితి సూర్యుడితో ఐక్యం. కొత్తగా ఐక్యం రాదు, ఐక్యమై ఉన్నాడు. కానీ జీవబ్రహ్మైక్యం కొత్తగా వచ్చేది కాదు, ఉన్నది అనుభవానికి తెచ్చుకోవడమే. అజ్ఞానం ఎక్కడొచ్చిందంటే నీటిలో ప్రతిబింబించేటప్పుడు ఆ ప్రతిబింబిత సూర్యబింబము నేను నీరు అనుకోవడం ఎంత వివేకమో, ఈ బుద్ధి ప్రాణము ఇవన్నీ నేను కూడా అంతే అవివేకము. అది శంకర భగవత్పాదులు వారు నిరసన అనేది చెప్పారు ఇక్కడ. అనాత్మను నిరసించడం అదే మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం నచ శ్రోత్ర జిహ్వే నచ ఘ్రాణ అంటూ ఒక్కొక్కటి నిరసిస్తే మిగిలేదేదో చిదానంద రూప శివోహం శివోహం. శివోహం అన్నది ఎవరు? బుద్ధి యందు ప్రతిబింబిస్తున్న ఈశ్వర చైతన్యం పరమాత్మనే అని తెలుసుకోవడమే అక్కడ చెప్తున్నది. అప్పుడు ఎలా ఉంటాడు ఆ జీవుడు అంటే ఈ శరీరాన్ని తనలో ఉన్న అంతఃకరణాన్ని కూడా సాక్షిగా చూస్తారండి. సాక్షిగా అంటే వాటి పని అవి చేస్తుంది, నేను మాత్రం నిర్వికల్పుణ్ణి, దేనికి అంటని వాణ్ణి అని. ఎలాగైతే అవతల వాడు తల పట్టుకుని ఏడుస్తుంటే తలనొప్పితో మనకు నొప్పి ఉండదు కనుక కొంచెం ఓర్చుకొని అయినా అంటూ ఉంటాం అక్కడ. ఎందుకంటే మన తల కాదు కదా, ఓర్చుకుంటూ ఉంటాం. అవతల వాడిని ఎలాగ సాక్షిగా చూడగలుగుతున్నాడో తన శరీరాన్ని కూడా అలా సాక్షిగా చూడగలుగుతాడు ఆ స్థితిలో ఉన్నవాడు. అలాంటి వాడు ఒక సుఖయోగీంద్రులు, ఒక రమణ మహర్షులు, జీవన్ముక్తి స్వరూపులైనటువంటి జగద్గురువులు ఆ స్వరూపంలో ఉంటారు. ఇప్పుడు కొంతమేరకు అవగాహన కదా. కనుక తెలుసుకోవాల్సింది శరీరం ఏమిటి, శారీరం ఏమిటి, నిత్యమేమిటి, అనిత్యమేమిటి. ఇది వివేకం అంటారు. ముందు వివేకం రావాలి, తర్వాత అనుభవం చివరికి వస్తుందండి. వివేకం అనేది నీ విచక్షణతో గురూపదేశంతో వివేకం రావాలి. ఆ వివేకం అనేది అవసరం కనుకనే శంకరులు వివేక చూడామణి అని గ్రంథాన్ని రచించి ఈ విషయాన్ని చక్కగా పరిశీలించి ముందు అనాత్మల్ని గమనించుకో. అనాత్మతో తాదాత్మ్యం చేతే చెందిన త్వము నువ్వు, అనాత్మలకు అతీతమైన ఆత్మ తత్ కనుక త్వమ్మనబడుతూ నువ్వు తత్తుకు చెందినవాడివే తప్ప అనాత్మలకు చెందినవాడివి కావు అని బోధ చేయాలండి. ఇలా బోధ చేసినది కనుక శారీర భాష్యం అని దాని పేరు. ఎంతవరకు నేను శరీరం అనుకుంటామో అంతవరకు దాన్ని అవిద్య అని పేరు. అవిద్య అంటే మూర్ఖుడిని, చదువురానివాడు అని అర్థం కాదు. శాస్త్ర పరిభాషలో అవిద్య అంటే తాను కాని దానిని తాను అనుకొనుట. స్పష్టమైంది కదా, తెలుగులోనే చెప్పాను కదా. తానేది కాడో తాను అనుకుంటాడు. ఇది అర్థమైతే మీకు రమణులు చెప్పినటువంటి నేను తెలుసుకో కూడా మనకు అర్థమవుతుంది ఇక్కడ. కనుక తాను కాని దాన్ని తాను అనుకోవడం అవిద్య. ఇది ఎవరికి లేదండి. అందుకో మాట శంకరులే అంటారు, మహామహా పండితులు కూడా అవిద్య దగ్గరకు వచ్చేటప్పటికి పశ్వాధిభిరవిశేషాహ అన్నారు ఇక్కడ. అంటే పశువుల కంటే వేరేం కాదయ్యా అన్నారు ఇక్కడ. పశువులకి వాటి అజ్ఞానం వీటికున్నట్టే మానవులు ఎంతకాలం దేహం నేను అనుకుంటూ ఉంటారో, దేహం నేనంటే అర్థం చేసుకోవాలి, స్థూల దేహం మాత్రమే కాదు, సూక్ష్మ శరీరం, బుద్ధి, దానికి వచ్చిన పాండిత్యం, ప్రాణము అన్నీ కలుపుకుని దేహం అనిపించుకుని స్థూల సూక్ష్మ కారణములు కలిసి కదా దేహం. ఈ మూడు కలిపే శరీరం, స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం అంటాం. దాని గురించి నిన్న పంచకోశములు కూడా వివరించాయి. మూడిట్లోనే పంచకోశములు చెప్పబడతాయి. మొదటి కోసం అన్నమయ కోసం, సూక్ష్మ శరీరంలో మూడు కోశాలు ఉంటాయి, నాలుగు కోశాలు అయ్యాయి కదా. కారణ శరీరం ఆనందమయ కోసం అని చెప్పబడుతుంది. అక్కడ జరిగేది ఏమంటే అవిద్యయే అక్కడ ఉంటుంది. అవిద్య మూల కారణం. ఈ అవిద్య వల్లనే దేహాలు ధరిస్తూ తిరుగుతుంటాం. కానీ అవిద్య ఎంతవరకు వదలదో అంతవరకు పుడుతూ చస్తూ వెళుతూ ఉండడమే. అవిద్య వదలాలి. అవిద్య విషయంలో పాండిత్యం లాభం లేదు. పండితుడికి అవిద్య పోయింది అనుకోవద్దు. అవిద్య ఏమిటో విద్య ఏమిటో చెప్పగలిగిన చాతుర్యం రావచ్చేమే తప్ప అవిద్య వదలడం అంత తేలిక కాదు. ఏ పాండిత్యం లేనివాడు కూడా అవిద్య వదిలిన సిద్ధపురుషుడు అయిపోవచ్చు. అంటే గత జన్మల్లో సాధన చేయగా చేయగా ఆఖరి జన్మ అయిన వాడికి మాత్రమే అవిద్య వదులుతుంది. కనుక ముక్తి అనేది వేరే పైలోకాల్లో లేదు వాడికి, ఇక్కడే ముక్తి ఉన్నది. అందుకే అద్వైత ముక్తి ఇక్కడే. అందుకని పరలోకాలకు వెళ్ళి పొందేది కాదు. ఇహైవ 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 అన్నారు శంకరులు. ఎక్కడో పరోక్షంగా ఉండే మోక్షం గురించి చెప్పలేదు, ఇక్కడే మోక్షం పొందుతాం, ఇప్పుడే పొందుతాం అని చెప్పాడండి. అంత భరోసా ఇచ్చింది అద్వైతం. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఒక్కటే, నువ్వెవరో తెలుసుకో అంతే, నీ స్వస్వరూప జ్ఞానం రావాలి. కానీ దేహ ప్రాణ మనస్సులతో తాదాత్మ్యం చెందకుండా బ్రహ్మము నేను తెలుసుకుని, నిత్యమైన బ్రహ్మం అంటే ఏమిటో అవగాహన చేసుకుని, అనిత్యము లేని ఉపాధులు, ఉపాధులు అంటే మొత్తం కంటైనర్స్, ఇవి ఉపా ఇవన్నీ కంటైనర్స్. కంటైన్డ్ ఏదయ్యా అంటే చైతన్యం. చైతన్యమే బ్రహ్మం యొక్క లక్షణం. మిగిలినవన్నీ ఉపాధుల లక్షణాలు. నువ్వు గొప్ప మేధావిని అంటాడు, నాకేం అర్థం కాలేదండి అంటాడు. ఒకటి అర్థమైంది, అర్థం కాలేదని విషయం వాడికి అర్థమైంది. అంటే అర్థం కాలేదని చెప్పగల జ్ఞానం ఉంది కదా, అదేనా వాడికి ఉంది కదా, దేనివల్ల వచ్చింది? వాడికే చైతన్యం ఉంది. కానీ మూర్ఖుడు